అఖండ టు సినిమాకి భయపడి అవతార్ సినిమా వాయిదా. ఇది అఖండ టు సినిమా చూసిన తర్వాత ఒక రివ్యూ ఇచ్చినటువంటి అభిమాని. అతను కెమెరాల ముందు ఓపెన్గా చెప్పేశాడు, అవతార్, అవెంజర్స్ ఇటువంటివి ఏ సినిమాలైనా కానీ అఖండ దెబ్బకి వాయిదా వేసుకోవాల్సిందే. ఈ అవతార్ సినిమా పంతొమ్మిదో తారీఖు విడుదల అయినా కూడాను మన ఇండియా పరంగా వంద కోట్లైనా నష్టం వస్తుంది వాళ్ళకి అని ఒక అంచనాకైతే వచ్చేశారు. ఎందుకంటే అఖండ సినిమా రోజు రోజుకి రోజు రోజుకి థియేటర్లు పెరుగుతూ పోతాయి, సినిమా అనేది ఖచ్చితంగా రోజు రోజుకి రోజు రోజుకి పెరుగుతూ పోతుంది అని చాలామంది అంచనాకైతే వచ్చేశారు. మొత్తానికి ఈ అంచనా నిజమా అబద్ధమా అన్నది కేవలం అంటే కేవలం మూడు రోజుల్లో తేలిపోయే విషయం. ఎందుకంటే శుక్ర, శని, ఆది కామన్గానే ప్రతి రాష్ట్రంలోనూ వాళ్ళ రాష్ట్రానికి సంబంధించిన హీరోల సినిమాలు పడి ఉంటాయి. వాళ్ళు ఆల్రెడీ ఒప్పందాలు కూడా చేసుకొని ఉంటారు. ఆల్రెడీ బుకింగ్లు కూడాను ఈ మూడు రోజులకి అయిపోయి ఉంటాయన్నమాట. ఇంకా ఆ తర్వాత మూడు రోజుల తర్వాత బుకింగ్స్ అనేటివి, ఈ అడ్వాన్స్ బుకింగ్స్ అనేటివి చాలా వరకు తగ్గిపోతాయి. ఎప్పుడైతే చాలా వరకు అడ్వాన్స్ బుకింగ్లు తగ్గిపోతాయో అప్పుడు ఏ సినిమా బాగా ఆడుతుంటే ఆ సినిమాని వేసుకుంటారు. ఇది సాధారణంగా జరిగే పద్ధతి. అంటే సోమవారం, మంగళవారం లేదా బుధవారం ఇంకా కూడాను ఈ అఖండ టూకి హండ్రెడ్ పర్సెంట్ లేదా ఒక సెవెంటీ పర్సెంట్ హౌస్ఫుల్ అనే విషయం గనక వినపడింది అంటే ఖచ్చితంగా ఆ పక్కా బాలకృష్ణ అభిమాని చెప్పిన విషయం నిజమయ్యే అవకాశమే ఉంది. అవతార్ సినిమా వాయిదా పడుతుంది అని అతను అంటున్నాడు. కాకపోతే అవతార్ సినిమా వాయిదా పడకపోయినా ఆ సినిమా వచ్చినా కూడా మన ఇండియా పరంగా ఒక వంద కోట్ల బిజినెస్ అయితే నష్టపోవడం కామన్. ఇంకా అదే విషయానికి వస్తే అఖండ టూ సినిమాకు ఎందుకు ఇంత క్రేజ్ పెరిగింది, అసలు ఏమిటి విషయం అంటే ఒకే ఒక విషయం, ఇది సింగిల్ మ్యాన్ షో, అంటే ఏకపాత్రాభినయం, అంటే ఏక విషయ ధోరణి. ఏక విషయ ధోరణిలో ఒక సినిమా నడపడం అనేది చాలా అంటే చాలా కష్టం. ఇప్పుడు ఉదాహరణకు చూస్తే ఈ మధ్య కాలంలో ఆ విధంగా నడుపుతున్నది ఎవరు అంటే ప్రశాంత్ నీల్ మాత్రమే. ప్రశాంత్ నీల్ పూర్తిగా యాక్షన్నే నమ్ముకుంటాడు, భయంకరమైన ఫైట్స్ నమ్ముకుంటాడు. అంతేకాకుండా అతను ఉపయోగించే కెమెరా కూడాను ఏదో నల్ల రంగు కెమెరా ఉపయోగిస్తాడు. అతని సినిమాలన్నీ ఎక్కువ శాతం నల్ల రంగులోనే ఉంటాయి. అతను ఎంచుకునే లొకేషన్స్ కూడా నల్ల రంగులోనే ఎంచుకుంటాడు. ఏదో మైనింగ్లని లేకపోతే ఇంకేదో అని ఆయన తరహా అలాగే ఉంటుంది సినిమాలు. అతను మాత్రమే బాగా ఓపెన్గా కూడా చెప్తాడు ప్రశాంత్ నీల్.
నాకు యాక్షన్ లవర్స్ వస్తే చాలు నా సినిమాకి, అందరూ రావాల్సిన అవసరం లేదు. ఒకవేళ అన్ని రకాల వర్గాల ప్రేక్షకులు నా సినిమాకు కనుక వచ్చారు అనుకోండి, నా సినిమా కలెక్షన్లే పదివేల కోట్లకు వెళ్ళిపోతాయి అనే తరహాలో అతను కూడా మాట్లాడతాడు. సేమ్ ఇప్పుడు అదే ఫార్ములాని నమ్ముకున్నాడు బోయపాటి సీను. ఇతను చెప్పాలనుకున్నది ఒకే ఒక విషయం, హిందుత్వం, హిందూ దేవుళ్ళు. విదేశస్తులు కనుక మన మీదకి బయోపరంగా కానీ డైరెక్ట్గా కానీ ఏ విధంగా యుద్ధానికి వచ్చినా దేవుడు వస్తాడు, లేదంటే దేవుడు తరపున భక్తులమైన మేము వస్తాము. అందులో అఘోరాని భక్తునిగానే చూపించాడు. అఘోరా అంటేనే దేవుని భక్తుడు, అఘోరా అంటేనే పరమేశ్వరుని భక్తులు. ఆ విధంగా సినిమాని ధైర్యంగా నడిపేశాడు. ఎక్కడా ఏమాత్రం కన్ఫ్యూజన్ లేకోకుండా, ఎవరు ఏమనుకుంటారో అన్న ఫీలింగ్ కూడా లేకోకుండా ధైర్యంగా తాను ఏమి చెప్పదలుచుకున్నాడో అది చెప్పేశాడు. అదే అఖండ టూ సినిమాలో ఉన్నటువంటి ప్రత్యేకత. నిజంగానే ఆ బాలకృష్ణ అభిమాని చెప్పినట్లు అవతార్ సినిమా కానీ అవెంజర్స్ సినిమా కానీ ఇటువంటి సినిమాలు ఏవైనా సరే మన తెలుగు హీరో సినిమా రిలీజ్ అవుతోంది అంటే వాయిదా వేసుకునే పరిస్థితి అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అలా రావడానికి నాకు తెలిసి వరుసగా ఐదో విజయం అందుకున్న బాలకృష్ణ కారణమవుతాడు ముందు ముందుకి. లేదంటే వారణాసి సినిమా కూడాను అదే పోటీ ఇవ్వవచ్చు. నాకు తెలిసి బాలకృష్ణ నెక్స్ట్ వచ్చేటువంటి cinema Aditya triple nine max ఖచ్చితంగా అటువంటి పోటీనే ఇవ్వబోతుంది అని నా అంచనా. ఎందుకంటే ఈ అవెంజర్సు, ఈ అవతారు ఈ సినిమాల లాగానే ఉంటుంది టైం ట్రావెల్ సినిమా కూడా. నెక్స్ట్ రాబోయేటువంటి బాలకృష్ణ త్రిబుల్ నైన్ మ్యాక్స్ సినిమాని గనక పెట్టుబడికి వెనకాడుకోకుండా ఒక వెయ్యి కోట్ల బడ్జెట్ పెట్టి కనుక తీశారు అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా ఖచ్చితంగా బాలకృష్ణ అభిమాని అనుకున్నటువంటి ఆ విషయం అనేది నెరవేరుతుంది. ఆదిత్య త్రిబుల్ నైన్ మ్యాక్స్ వస్తోంది అంటే ఖచ్చితంగా హాలీవుడ్, బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ ఇలా ఎన్ని వుడ్లున్నాయో అన్ని వుడ్ల వాళ్ళు కూడాను ఖచ్చితంగా సినిమాలని వాయిదా వేసుకోవాల్సిందే. కనీసం వారమైనా వాయిదా వేసుకోవాల్సిందే. బాలకృష్ణ ఆ రేంజ్కి వెళ్ళాలి అంటే ముందుగా ఈ అఖండ టూ సినిమా సోమవారం ఇంకా కానీ మంగళవారం ఇంకా కానీ థియేటర్లు పెరుగుతూ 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 పోవాలి. ఈ సినిమా రెండు వేల ఇంకా మూడు వేల కోట్లు వసూలు చేయాలి. ఆ తర్వాత వచ్చేటువంటి గోపీచంద్ మలినేని సినిమా కూడాను ఖచ్చితంగా ఇదే ఫిగర్ని రీచ్ కాగలగాలి. అప్పుడు ఆ తర్వాత వచ్చే ఆదిత్య త్రిబుల్ నైన్ మ్యాక్స్కి వెయ్యి కోట్లు కాదు పన్నెండు వందల కోట్లైనా పెట్టుబడి పెట్టడానికి ముందుకు వస్తారు. అప్పుడు ఖచ్చితంగా ఇదే రిపీట్ అవుతుంది.
ఏదైతే బాలకృష్ణ అభిమానులు కోరుకుంటున్నారో, బాలకృష్ణ సినిమా వస్తుంది అంటే ప్రపంచంలోని సినిమాలన్నీ వాయిదా పడాలి అని కోరుకుంటున్నారో ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది అప్పుడు. కాకపోతే నా నమ్మకం ఏమిటి అంటే గోపీచంద్ మలినేని కూడాను అద్భుతంగానే తీస్తున్నాడు సినిమా, మామూలుగా కాదు. ఆ సినిమా పైన కూడాను అంచనాలు అనేది రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి. ఇంకా అఖండ టూ సినిమా విడుదలే కాలేదు, అప్పుడే బాలకృష్ణ సినిమా గోపీచంద్ మలినేని సినిమా పైన ఒక అంచనాలు అనేటివి వచ్చేసాయి. ఎప్పుడైనా కానీ ఒక సినిమా హిట్ కావాలి అంటే ముందు అంచనాలు పెరగాలి, ఆ సినిమా కూడాను ఆ అంచనాలకు తగ్గట్టుగానే ఉండాలి. ఇవన్నీ ఖచ్చితంగా గోపీచంద్ మలినేని సినిమాలో జరుగుతాయి అని నా నమ్మకం. ఇంకొక విషయం మనం ముఖ్యంగా మాట్లాడుకునే తీరాలి. అది ఏమిటి అంటే బాలకృష్ణ దమ్ము గురించి, బాలకృష్ణ ఎనర్జీ గురించి, బాలకృష్ణకున్నటువంటి చిత్తశుద్ధి గురించి. ఈ వయసులో ఆ గడ్డగట్టిన చలిలో అబ్బా చుట్టూ మంచు కొండలన్నీ గడ్డగట్టింటాయి. అంత భయంకరమైన చలిలో డూప్ లేకోకుండా, ఒంటిపైన ఈ స్వెటర్లు కానీ సెల్వాలు కానీ ఇటువంటివి ఏం లేకోకుండా నటించడం అనేది మాత్రం బాలకృష్ణకు సినిమా మీద ఉన్న చిత్తశుద్ధి అనే దాన్ని తెలుపుతుంది. నా అంచనా అయితే అఖండ టూ సినిమాకి ఖచ్చితంగా థియేటర్లు పెరుగుతాయి, ఇండియాలో ఉన్న రికార్డులన్నీ తుడిచిపెట్టేస్తుంది అని నా నమ్మకం. ఎందుకంటే సినిమా అంత బాగా వచ్చింది, చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది కాబట్టి నా నమ్మకం అది. ఇంతకీ ఈ సినిమా పైన మీ అభిప్రాయం ఏమిటి? అవతార్ సినిమా పైన మీ అభిప్రాయం ఏమిటి? గోపీచంద్ మలినేని సినిమా పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కామెంట్ చేయడం మర్చిపోకండి మిత్రులారా.